యూట్యూబ్ ఛానల్ పేరుతో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వద్ద పీఆర్ఓగా పనిచేసిన రావూరు వెంకటస్వామి అనే వ్యక్తి తన వద్ద 39 లక్షలు తీసుకుని మోసం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డి ఆరోపించారు. నెల్లూరులోని జర్నలిస్టు భవన్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ విషయంలో ఆదాలను తీసుకురావడం సిగ్గుచేటన్నారు. తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని బయట పెడతానని చెప్పారు. వెంకటస్వామిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
లక్ష్మీరెడ్డి అండి, బాలాజీ నగరు. ఈ వెంకటస్వామి అనేవాడు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ ఆఫీస్ దగ్గర పరిచయం అయ్యిండు. నేను కొత్తగా ఆఫీసులో జాయిన్ అయినా. అక్కడ ఏం చెప్పినాడు, మేడం మనం ఛానళ్ళు పెడితే, సెవంతి ఛానళ్ళు పెడితే 10 మందికి సాయం చేసిన వాళ్ళు అవుతాము అని చెప్పి నన్ను నమ్మించినాడు. ఎవరిని కలవకుండా ఎవరికి చెప్పొద్దు మేడం, మనం సీక్రెట్గా పెడదామని చెప్పినాడు. 39 లక్షలు ఇచ్చిన 39 లక్షలకు గాను పప్పుల వీధిలో ఒక ఆఫీసు పెట్టిండు. మళ్ళా ఆఫీసు తీసి అది సాలదు మేడం అని చెప్పి మళ్ళా చిరంజీవి అపార్ట్మెంట్ కాడ ఒక ఆఫీసు పెట్టిండు. తర్వాత ఏం చేసిండు, డబ్బులన్నీ తర్వాత అట్టే సెవెంత్ ఛానల్ అని పెట్టి రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ కూతురి పేరు పెట్టిండు. కల్లూరి లక్ష్మీరెడ్డి అని పెట్టకుండా కల్లూరి సెవెంత్ అని పెట్టిండు ఛానల్ పేరు. తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ వాళ్ళు డబ్బులు కట్టలేదు మేడం అని చెప్పి నాకు ఫోన్ చేసిండు. చైర్మన్గా నన్ను పెట్టిండు. మొత్తం ఎప్పుడు అంతా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, నాకు తెలవకుండా అతని పేరు పెట్టుకొని, శివోగాని అంట అతని పేరు పెట్టుకొని మొత్తము ఆ డబ్బులన్నీ తీసుకొని ఏం వెంకటస్వామి వాళ్ళకు డబ్బులు కూడా కట్టలేదంట రిజిస్ట్రేషన్ కంటే. అప్పుడు బయటపడింది మోసం చేసిండు అని. ఏంది స్వామి అని అంటే, మేడం ఇట్లా నేను అన్నీ కొన్నాను మేడం అని ఒక 2-3 కెమెరాలు చూపించిండు ఆఫీసులో. ఇంకా మోసం చేసింది ఏంది స్వామి అంటే, మేడం నేను తప్పైపోయింది, నేను డబ్బులు తీసుకున్నా, నేను తిన్నా మేడం, నేను ఇస్తాను అని చెప్పి అన్నాడు. తర్వాత పిలిచి అంటే ఈ పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్కు సంబంధం లేని విషయం, ఆయనకు అసలు మేము చెప్పలే, అసలు ఆయనకు తెలవదు, మేమిద్దరం చేసింది అసలు ఆయన తెలవదు. నేను ఆఫీస్కి వస్తా పోతున్నా పరిచయం అయ్యిండు, పరిచయమై నన్ను నమ్మించిండు, 39 లక్షలు తీసుకున్నాడు. ఇది ఎవరికి తెలవదు, బయట పడిన తర్వాత తెలిసింది విషయము. మోసం చేసిండు. ఏం స్వామి అంటే 4 నెలలు టైం పెట్టండి ఇస్తానని. 4 నెలలు టైం కానీ ఇదిగో చెక్కులు ఇచ్చిండు, పాన్సా నోటు రాసి ఇచ్చిండు. తర్వాత ఇవన్నీ ఒకరు చూపిస్తాను. మాది కడప జిల్లా, ఉండేది 10-20 సంవత్సరాల నుంచి నెల్లూరులోనే బాలాజీ నగర్. కొత్తగా జాయిన్ అయినాను. అక్కడ నేను ఎవరు పెద్ద పరిచయం కూడా లేరు నాకు. మన ఆదాల ప్రభాకర్ సార్తో కూడా మేము ఎప్పుడు పెద్ద పరిచయం అయింది కూడా, వస్తాం పోతాం అంతే. ఈ వెంకటస్వామి నన్ను నమ్మించిండు. నమ్మించి 10 మందికి సాయం పడతాం మేడం అంటేనే నేను ఒప్పుకున్నా ఈ ఛానల్కి.
కానీ ఏ రోజు నాకు ఇది సెవెంత్ ఛానల్, ఇది కల్లూరు లక్ష్మీరెడ్డి పేరు మీద చేస్తున్నాడని నేను నమ్మినా కానీ కల్లూరి సెవెంత్ అని వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకున్నాడు. వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకొని ఇగో ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయండి. డబ్బులు ఇచ్చింది అయితే ఏమి, అతను రిజిస్ట్రేషన్ ఏ డేట్ చేసింది అయితే ఏమి, ఛానల్ పేరు, ఛానల్ ఎప్పుడు ఓపెన్ అయింది, 6 నెలలు నడిపించిండు. ఎలక్షన్ జరిగింది ఎప్పుడు మేడం? 11 నెలలు. 11 నెలల్లో 6 నెలలు నడిపించిండు, 6 నెలలు మూసేసిండు. తర్వాత నిజాలని తెలుసుకున్న తర్వాత నేను అప్పుడు కూడా పల్లెత్తి మాట మాట్లాడలే. ఏం స్వామి నన్నా మోసం చేయాల్సింది, నేను నిన్ను నమ్మినా కదా స్వామి, ఎవరికి చెప్పొద్దన్నావు కదా స్వామి, ఎంత మోసం చేసినావు ఏంటంటే ఇంకా దానికి ఏం మాట్లాడకుండా నేను ఏం చేస్తాను మేడం, ఎట్లా పొరపాటు జరిగింది మేడం, ఎక్కడ జరిగిందో నాకు తెలియదు మేడం, మీరైతే డబ్బులు ఇచ్చిండ్రు, ఏం జరిగిందో మేడం అంటాడు. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా నా మనుషులు కాదు, వెంకటస్వామి తెచ్చుకున్న మనుషులే. ఏముందంటే పనిలో పెట్టుకున్నాడు అక్కడ, వెంకటస్వామి మనుషులే ఉండేది కూడా అక్కడ. హైదరాబాద్కి వచ్చిండు, అక్కడ కెమెరాలు కొన్నాడు, అక్కడ డబ్బులు తీసుకున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గర అకౌంట్ ఉండే, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఎక్కడ డబ్బులు తీసింది ఎవిడెన్స్ ఉంది, ప్రతి ఒక్క ఎవిడెన్స్ నా దగ్గర ఉంది మేడం. ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ మాట వాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఆయనకు సంబంధం లేదు, అసలు ఆయన పెద్ద పరిచయం కూడా లేను, నేను కొత్తగా జాయిన్ అయినా. మొత్తం వెంకటస్వామి డబ్బులు తినేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ మాట అసలు ఆయనకు తెలవదు, మేము ఛానల్ పెట్టింది తెలవదు, మేమిద్దరమే మాట్లాడుకున్నాము. మేమిద్దరమే మాట్లాడుకొని మేమిద్దరమే ఇది చేసుకుంటే ఈరోజు పలానోళ్ళు మోసం చేశారంటే ఇది ఎక్కడ న్యాయము? ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఎవరో ప్రెస్ మీటింగ్ పెట్టించేటప్పుడు ఇది నిజమా అబద్ధమా, వెంకటస్వామి దొంగ మంచోడా, ఈ ఒక లేడీ అయిపోయా, వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలి కదా. ఎవరు పెట్టించిండ్రు, ఏ పెద్ద మనిషి పెట్టించిండ్రో మరి. ప్రెస్ మీటింగ్ పెట్టించేటప్పుడు ఇది నిజము అమ్మ, ఏమ్మా మీరు కూడా ఇట ప్రెస్ మీటింగ్ పెట్టి ఫలానా వెంకటస్వామి ఇట్లా మాట్లాడుతున్నాడు, మరి ఇది మీరు ఇది ఎంతవరకు కట్టేట్టు నాకని ఎవరైనా ఫోన్ అయినా చేయాలన్నా? మండే రోజు సోమవారం రోజు ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టిన, కేసు పెట్టుండా, బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టుండా అతని మీద, అది ఎంక్వైరీ జరుగుతుంది, వస్తానని ఒప్పుకొని పోయిండు. పోలీస్ స్టేషన్ కాడ కూడా వస్తాను, నా ఒక రోజు టైం ఏంటి సార్ అని చెప్పిండు. వాళ్ళు టైం ఇచ్చిండు. ఇవాళతో 3-4 రోజులు అయింది రాక. ఈ డబ్బులు ఇస్తానని ఒప్పుకొని పోయిండు. నాకు అక్కడ ఎవిడెన్స్ ఉండయి మేడం, చెక్కులు పాంచో నోటి ఎవరు బలవంతం చేసింది అలా. అతనికై అతను మా ఇంట్లోకి వచ్చి మాట్లాడిన వీడియో కూడా ఉంది, 2 గంటల సేపు వీడియో ఉంది మాట్లాడిన వీడియో. ఇది పార్టీకి సంబంధం లేదు, నేను కొత్తగా జాయిన్ అయినా, నాకు ఎవరు పరిచయాలు కూడా లేరు ఆడ. మధ్యలో ఆదాల ప్రభాకర్ రెడ్డిని సార్ని ఎందుకు తీసుకొస్తారు, అసలు ఆయనకేం సంబంధము? ఛానల్ పెట్టింది మాకిద్దరికే తెలుసు, ఆయనకు తెలియదు. నేను కొత్తగా జాయిన్ అయిన మనిషిని అయితేని నాకు చదువు రాదు, మొత్తం మోసం చేసిండు, 39 లక్షలు మోసం చేసిండు. ఒక 2 కెమెరాలు చూపించిండట.
మధ్యలో ఎవరు పిల్లకాయలు ఉన్నారు మేడం, ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫోన్పే చేసిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ డబ్బులు తీసుకుని ఇవ్వడం ఉంది ఉందా మేడం?
మళ్ళా జీతాలు కానీ భత్యాలు కానీ ఇంకోటి ఆ పాతాకు 10,000 ఎప్పుడు అది కూడా లెక్కే.
అన్ని కలిపేస్తుంది జీతాల్లో కూడా.
ఇదేనో ఒకటి నేను బుక్ చేస్తాను రేపు, అన్ని కలిపే నా బుక్ రెండు తీసుకొస్తాను రేపు. ఇప్పుడు ఈమె ఇచ్చిందే చెప్పింది కానీ దేనికి ఇచ్చిందని చెప్పలేదు కదా. ఇది ఆమె ఇచ్చింది, నేను తీసుకెళ్ళా, 2 లక్షలు పెట్టా. ఇది అన్నిటికి వచ్చి వస్తువులు దేని దేనికి ఖర్చు అయినా లెక్క వస్తే సరిపోతుంది. నా కాడ లెక్క ఉన్నా కూడా చెప్తా, లెక్క ఉన్నా కానీ మొత్తం ఆమె మేడం ఇచ్చిన లెక్క నాకు అందదు. నేను ఆమె ఇచ్చేది నాకు దేనికి ఇచ్చిందంటే వస్తువుగా పెట్టుకోమంటా, దేనికి పెట్టుకున్నాం కాదు. కాబట్టి చూస్తా లెక్క చూస్తాను. ఇవన్నీ ఇంకా మళ్ళీ జీతాలు ప్లస్ ఖర్చు.
ఒప్పుకున్నాడు, రాసిచ్చాడు. ఎవరు బలవంతం చేయలే, అతను మోసం చేసిండు, అతను మనిషాచికి తెలుసు. తీసుకున్న ఎదవ తీసుకున్నాడు, తీసుకున్నప్పుడు మేడం అని ఒప్పుకున్నాడు. ఎవరు బయటకు రాని వాళ్ళ పెద్దోళ్ళ గురించి వాళ్ళ మాట వాడడం ఎందుకు? కడుపులో మంట సార్ నాకు.
మరి మీరు ఛానల్ పెట్టింది కేవలం రూరల్ ఎమ్మెల్యేని దూషించడం కోసమే ఛానల్ పెట్టామని చెప్పారు. మరి మీరు ఛానల్ పెట్టిన ఉద్దేశం ఏంది?
ఒట్టి మాటలు సార్. ఛానల్ సార్ ఒకటి ఒట్టి మాటలు. ఛానల్ పెట్టింది ఎందుకంటే 10 మంది మన వల్ల బాగుపడతారు మేడం అన్నాడు.
అంటే ఏ విధంగా బాగుపడతారు?
ఏ విధంగా 10 మంది లేని వాళ్ళు కానీ భేద సాధోళ్ళు కానీ మీరు 10 మందికి ఏదో జాబ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మేడం, ఏదో సాయం చేసిన వాళ్ళు అవుతారు మేడం అంటేనే నేను ఒప్పుకున్నా. కానీ ఇట్ట ఛానల్ పెట్టి నేనేదో దూషించాలనో నేనేమో చేయాలని పెట్టలేదు సార్. అవన్నీ అబద్ధం మాటలు
మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అతని చేత బలవంతంగా ఈ పత్రాలు రాయించుకున్నారు అని చెప్పి చెప్పినాడు. దానిపై మీరు
సార్. ఎటువంటి సంబంధం ఆ సారుకు లేదు అసలు. మేము ఛానల్
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడి చెప్పారంట మీరు ఆయన సమక్షంలో, దానికి ఏమంటారు మీరు?
సార్ ఆదాల ప్రభాకర్ రెడ్డికి అసలు సార్ తెలవు సార్. ఇది ఆ సార్కు సంబంధమే లేదు. నేను భయపడి కూడా చెప్పలే. పెద్ద అయినా నేను ఎప్పుడు పరిచయం కూడా లేదు, పెద్ద పరిచయం కూడా లేదు నాకు. ఇంకా నన్నే ఏమన్నా అంటారేమని కూడా నేను అసలు ఎవరికి చెప్పలేదు సార్.
ఈ మధ్య కాలంలో ఇతను మోసం చేశాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర చెప్పారా?
ఆయన సార్కు చెప్పలే. మోసం జరిగిందని చెప్పి నేను వీళ్ళ కాడికి పోయినా కానీ ఎవరు రంగారెడ్డి సార్ కాడికి పోయినాము. ఆ సార్ కూడా ఏం పిలిచి అడిగినాడు, ఏమంటే ఒప్పుకున్నాడు. సార్ మేడం ఇచ్చింది ఎంత ఇచ్చిందో నాకు తెలియదు, నేను తినేసిన అయిపోయింది సార్ అంటే ఇంక ఎట చేద్దాంరా
దీంట్లో కొన్ని తెలియదు కదా.
అంటే నాకు తెలియదు సార్, చదువు రాదు కదా. ఇదిగో దీంట్లో ఉందని చూడండి మొత్తం. ఎప్పుడు ఛానల్లో రిజిస్ట్రేషన్ అయింది నా పేరు మీద, వాళ్ళ కూతురు పేరు పెట్టుకున్నది. అతను మొత్తం ఎవిడెన్స్ అతను శివోగా పెట్టుకున్నాడు, మొత్తం రైట్స్ అంతా అతని పేరు మీద పెట్టుకున్నాడు, నాకు హ్యాండ్ ఓవర్ లేకుండా. అది బయటపడింది.
మీరు ఎంత ఇచ్చారు?
ఏ ఒక్క అబద్ధం దీంట్లో లేదు, మొత్తం ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి.
మీరు ఎంత ఇచ్చారు అతనికి?
39 లక్షలు, 39 ఫోన్పేలు ఇచ్చినాం, చేతికి ఇచ్చున్నాం.
ఏ విధంగా ఇచ్చారు?
ఫోన్పేలు ఉండే, చేతికి ఇచ్చి ఉన్నాయి. ఒప్పుకొని ఎవరు బలవంతం చేయలేదు సార్ అతన్ని. ఒప్పుకున్నాడు, నేను తీసుకున్నాను సార్. ఆ సారు కూడా ఏం మాట్లాడలే. అరే వెంకటస్వామి నిజమా అబద్ధమా అని అడిగిండు. ఎవరు? రంగారెడ్డి సారు. సార్ ఇచ్చింది మేడం నిజమే, నేను రాసిస్తాను సార్, నాకు టైం కావాలా 4 నెలలు అన్నాడు.
రాసిచ్చాడా?
రాసి ఇచ్చిండు. 500 నోట్లు చెక్కులు ఇచ్చిండు
బలవంతంగా రాపించుకున్నారు అని చెప్పి చెప్పాడు. ఈరోజు బలవంతంగా మీరు రాపించుకున్నారా ఆయన దగ్గర అని చెప్పి చెప్పారు.
సార్.
అలాగే ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు ఒకటి
అలాగే మీరు ఈరోజు తప్పుడు కేసు ఒకటి పెట్టారు, నాకు సంబంధం లేదు, తప్పుడు కేసు పెట్టారు అని చెప్పారు. దాని మీద మీరేమన్నారు?
తప్పుడు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.